బాల్య వివాహాలపై అప్రమత్తంగా ఉండాలని జిల్లా న్యాయ సేవా సంస్థ అధికారులు సూచించారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీ పాగవారిపాలెం గ్రామంలోని అంబేద్కర్ ఫంక్షన్ హాల్లో స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ నాగార్జున రెడ్డి ఆధ్వర్యంలో న్యాయ సేవా సంస్థ అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి డేవిస్పేట సర్పంచ్కి ఆహ్వానం లేకపోవడం కొసమెరుపు. వీరందరూ పై కార్యక్రమానికి తెలియక రాలేకపోయారో లేక తెలిసి కూడా రాలేదో వారి విజ్ఞతకే తెలియాలి.
కోర్టుని అప్రోచ్ కావాలంటే మీరు లాయర్ ద్వారా అప్రోచ్ కావాలి. అలా కాకుండా ఇండివిజువల్గా మన పోలీస్ స్టేషన్ ఏ విధంగా అయితే అర్జీ ఇస్తారో అదేవిధంగా న్యాయ సేవా సంస్థలు అర్జీలు ఇచ్చి చాలా సమస్యలు పరిష్కరించుకుంటున్నారు. కానీ అందరికీ తెలియకపోయినా చాలామంది దాన్ని ఉపయోగించుకుంటున్నారు. ముఖ్యంగా ఆ జిల్లా న్యాయ సేవా సంస్థ ఈరోజు ఇక్కడ మీకు ఈ అవేర్నెస్ కండక్ట్ చేయడానికి ముఖ్య కారణమైనందుకు ఆ న్యాయ సేవా సంస్థకి అభినందనలు తెలుపుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మన సూళ్లూరు.
యువకుల మీద కానీ మీరు ఎప్పుడు కూడా వాచ్ చేసి పెట్టండి, వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉందని చెప్పేసి. ఊర్లో ఉన్నటువంటి కొన్ని ఎవరు అబ్జర్వ్ చేయని ప్లేసెస్లో ఎవరు ఎవరు తిరుగుతున్నారు ఏంటన్న ప్లేసెస్ కూడా చూసుకుని అక్కడ ఎవరు ఉంటున్నారు, అట్లాంటి వారిని పోలీసులకి మీరు ఇన్ఫార్మ్ చేయండి. ఎందుకంటే డ్రగ్స్ యూజ్ చేయడం అన్నది వాళ్ళకు మాత్రమే కాదు, వాళ్ళ ఒక అసాంఘిక కార్యక్రమాలు చేయడం వల్ల మన గ్రామాలకు కూడా దానివల్ల హాని జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేయడం ఏంటంటే మీరు వాళ్ళ మీద ఒక కన్నేయడమే కాదు, అవసరమైతే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడం కానీ, మీరు వాళ్ళకి హెచ్చరించడం కానీ ఇట్లాంటివి చేయమని నేను కోరుతున్నాను. అదేవిధంగా మనం ఇప్పుడు సామాజిక పరంగా కానీ ఆర్థిక పరంగా చాలా ముందుకెళ్ళినా కానీ ఇంకా కూడా బాల్య వివాహాలు చాలా జరుగుతున్నాయి. సో బాల్య వివాహాలు జరిగే ప్రధాన అనర్థం ఏంటంటే పిల్లలు సరిగ్గా ఫస్ట్ మనం జరిగేది ఏంటంటే పిల్లలు సరిగ్గా చదువుకోకుండా, ఆడపిల్లలు సరిగ్గా చదువుకోకుండా మనం వివాహం చేస్తున్నాము. రేపు అనుకోనిది ఏమన్నా జరిగితే ఆ ఆడపిల్ల తన కాళ్ళ మీద తను నిలబడలేదు, ఇంకొకరి మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. సో నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎక్కడ బాల్య వివాహం జరిగినా కానీ మీరు అక్కడ కన్సర్న్ పోలీసులకు మీరు ఇన్ఫార్మ్ చేయండి. సో మేము ఇవాళ ఇక్కడికి వచ్చిన రీజన్ ఏంటంటే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ద్వారా వచ్చాము. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఏం చేస్తుందంటే ప్రజల్లో చట్టాలపైన అవగాహన కల్పిస్తుంది. అంతేకాకుండా ఎవరైతే న్యాయాన్ని ఆర్జించాలనుకుంటారో వాళ్ళు డబ్బులు లేకపోవడం వల్ల వాళ్ళు కనుక న్యాయస్థానాన్ని ఆశ్రయించలేకపోతే వాళ్ళకందరికీ ఈ న్యాయ సేవాధికార సంస్థ ఉచితంగా వాళ్ళకి న్యాయ సేవలు ఇస్తుంది. అంతేకాకుండా కొన్ని కేసెస్ని రిజిస్టర్ చేయకముందే, కేసెస్ అవ్వకముందే మనం కనుక జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కనుక మనం అప్రోచ్ అయితే వాళ్ళు కేసు రిజిస్టర్ చేయకముందే అవతల వాళ్ళ పిలిచి మాట్లాడి ఆ కేసుకు ఒక పరిష్కారం చూపించడం జరుగుతుంది.
Thank you.
మీకు అవగాహన కల్పిద్దామని మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజుల్లో చిన్నపిల్లల పైన చాలా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. వీటికి కారణం మన సొసైటీ మారుతుంది, కొంచెం టెక్నాలజీ వస్తుంది, ఫోన్స్ వల్ల వీటి వల్ల కూడా పిల్లలు చెడిపోతూ ఉన్నారు. మీరు పేరెంట్స్గా ఉన్నప్పుడు మీ పిల్లల బాధ్యత మీరు చూసుకోవాలి. ఆడపిల్లలు కూడా బయటకు పంపించొద్దు, చెయ్యొద్దు, నైట్ పూట వెళ్ళొద్దని ఆడపిల్లల్ని ఎక్కువ రిస్ట్రిక్ట్ చేస్తున్నారు. కానీ అబ్బాయిల్ని మీరు పట్టించుకోవట్లేదు. మెయిన్ అబ్బాయిలకి అమ్మల దగ్గర నుండే మనము ఎలా ఆడపిల్లల దగ్గర ఎలా ఉండాలి, ఎలా వ్యవహరించాలి, ఎలా నడుచుకోవాలి అనేది మన మగపిల్లలకి కానీ చెప్తే ఇలాంటి అత్యాచారాలు అనేవి చాలా తగ్గుతాయండి. చిన్నపిల్లలు బయటికి వెళ్ళి ఏదో ఆడుకుంటామని చెప్పేసి ఆడపిల్లలు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మీరు పట్టించుకోకుండా ఆడుకుంటున్నారులే అనుకుంటారు. ఈ రోజుల్లో సొంత అన్న లేదు, సొంత బాబాయ్ లేడు, పెద్దనాన్న లేడు. నేనే చాలా కేసెస్ చేస్తున్నాను అలాంటివి. సొంత నాన్న దగ్గర కూడా అమ్మాయి ఇలా అత్యాచారం జరిగిన చాలా కేసులు ఉన్నాయి. సో మీరు అమ్మాయిల్ని బయటకు పంపించినప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారని మీరు వాళ్ళ మీద ఒక కన్ను అనేది ఉంచాలి. మీరు వాళ్ళని వదిలేసేసి వాళ్ళు ఆడుకుంటున్నారు, చిన్నపిల్లలే కదా అని వదిలేయకూడదు. ఈవెన్ నెలల బిడ్డల మీద కూడా మనకి ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి, పేపర్లో న్యూస్లలో చూస్తున్నారు కదా. సో ఇలాంటి మన ఇంట్లో జరగకుండా మీరు ముందుగానే మీ పిల్లల్ని చూసుకోవాలన్నమాట. అబ్బాయిలు కూడా, అబ్బాయిలు ఏముందిలే వీళ్ళు చిన్న అబ్బాయిలు ఏముంది ఎక్కడైనా వెళ్ళిపోతారని వదిలేసేస్తున్నారు. అబ్బాయిల మీద కూడా కొన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి చిన్నపిల్లల మీద. గుంటూరులో కూడా రీసెంట్గా ఒక చిన్న అబ్బాయి మీద రేప్ జరిగింది. అబ్బాయి మీద, అబ్బాయి ఏముందని వదిలేస్తున్నారు. ప్లస్ ఇప్పుడు ఎండల కాలం వచ్చేసింది, పిల్లల్ని తీసుకెళ్ళిపోయే వాళ్ళు ఇలాంటివి చాలా జరుగుతుంటాయి. మీరు మీ పేరెంట్స్ వాళ్ళని బాగా జాగ్రత్తగా చూసుకోవాలి. సమ్మర్లో ఎక్కడికంటే అక్కడ పంపించేసేసి టెక్నాలజీస్ వల్ల పిల్లలు బాగా చెడిపోతున్నారు. అలాగే ఈ పల్లెటూర్లలో ఎక్కువ పిల్లలకి చిన్నపిల్లలు అప్పుడే మ్యారేజ్ చేసేస్తున్నారు. చిన్నపిల్లలు మ్యారేజ్ చేయడం వల్ల వాళ్ళకి ఎన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయో మీకు తెలుసా? వాళ్ళకి పుట్టే బిడ్డకి సరిగా హెల్త్ ఉండదు, ఆరోగ్యం ఉండదు. పుట్టే బిడ్డకి కానీ లేకపోతే జన్మనిచ్చిన తల్లికి కానీ వీళ్ళిద్దరికీ ఆరోగ్యపరంగా చాలా సమస్యలు వస్తాయి చిన్నపిల్లలు అప్పుడు పెళ్ళిళ్ళు చేస్తుంటే. అలాగే వాళ్ళకి వాళ్ళ స్టామినా కూడా ఉండదు. వాళ్ళే చిన్నపిల్లలు, మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుడితే వాళ్ళని ఎలా సంధాయించుకుంటారు? సో ఇలాగా చైల్డ్ మ్యారేజెస్ సార్ చెప్పినట్టు ఎప్పుడైనా చిన్నపిల్లలు పెళ్ళిళ్ళు చేస్తున్నారంటే మీ దగ్గర ఉన్న డ్వాక్రా మహిళలకు చెప్తే వాళ్ళు వచ్చి పోలీసులకు చెప్తే ఆ చైల్డ్ మ్యారేజ్ అదే చిన్నపిల్లల బాల్య వివాహాలు అనేవి మనము ఆపడానికి జరుగుతుంది.
చెప్పండి.
అలాగే కోర్టుకి ఎప్పుడు వెళ్తాం మనం? మనకేమైనా సమస్య వచ్చినప్పుడు వెళ్తాము. సమస్య రాకుండా చూసుకోవాలంటే ముందు మనకు అవగాహన ఉండాలి కదా. అంటే మీకు ప్రజెంట్ ఉపయోగపడే చట్టాలు కొన్ని ఉంటాయి. మనకి డబ్బులు అవసరమైతే ఏం చేస్తాం? పక్కన వాళ్ళ కూడా అప్పు తీసుకుంటాం. 1,00,000 రూపాయలు కావాలనుకోండి, పక్కన వాళ్ళు కూడా ప్రామిసరీ నోట్ రాసిచ్చి అమౌంట్ తీసుకుంటాం కదా. అది రాసిచ్చేటప్పుడు మొత్తం ఫిలప్ చేస్తామా మనము, ఒక సంతకం పెట్టేస్తామా? చెప్పండి. మొత్తం ఫిలప్ చేస్తామా, సంతకం పెట్టేస్తామా?
సంతకం పెట్టి మన అవసరాన్ని బట్టి అమౌంట్ తీసుకుంటాము. వాళ్ళకి మీకు సమస్య రానంత వరకు బాగానే ఉంటుంది. తర్వాత ఏం చేస్తారు వాళ్ళు, మీరు 1,00,000 రూపాయలు తీసుకుంటే 3 లక్షలు వేసి మీ మీద కేసు వేస్తాడు. అప్పుడు మీరు ఏం చేయాలి? 3 లక్షలు కట్టాలి. కోర్టులో వచ్చి కోర్టుకు వచ్చిందంటే మటుకు విషయము మీరు 3 లక్షలు కట్టాలి. కానీ మీకు అవసరం వచ్చినప్పుడు అర్జెన్సీలో మనము సంతకం పెట్టేస్తాము. కాబట్టి అటువంటి చిన్న చిన్న విషయాలు మీకు అవగాహన కల్పించడానికి మేము ఈరోజు మా వర్క్ అంతా పక్కన పెట్టి వచ్చామన్నమాట. మీరు ఇప్పుడు ఏం చేస్తారు, సార్ మేము అంత అమౌంట్ తీసుకోలేదు, మేము తీసుకున్న 1,00,000 రూపాయలు అని చెప్పి వచ్చి కోర్టులో చెప్తారు. కానీ సంతకం పెడతారు. మేము అప్పుడు మేమేం చేయలేము, ఎందుకంటే మేము 3 లక్షలు సంతకం పెట్టుంటారు. కాబట్టి ఒక ప్రామిసరీ నోటు అమౌంట్ మనం తీసుకునేటప్పుడు ఎంత తీసుకుంటున్నాము, వాళ్ళు నోటుకి ఎంత రాసిస్తున్నాము అనేది ఒకసారి వెరిఫై చేసుకోవాలి మనం. అట్నే చెక్ ఇస్తాం కదా, చెక్ ఇచ్చేటప్పుడు కూడా సంతకం పెట్టి ఇవ్వకూడదు. ఏ డాక్యుమెంట్ కూడా మనం సంతకం పెట్టి పక్కన వాళ్ళకి ఇవ్వకూడదు. అవన్నీ ఫిలప్ చేసి ఒకటి రెండు సార్లు చదివించుకొని మనం తీసుకున్న అమౌంట్ దాంట్లో మెన్షన్ చేసిన అమౌంట్ కరెక్ట్గా ఉంటేనే మనం సంతకం పెట్టాలి. లేదు అంటే తర్వాత వాళ్ళు 10 లక్షలు వేసినా 20 లక్షలు వేసినా మీరు కట్టాల్సిందే. అటువంటి చిన్న చిన్న విషయాలు మీకు అవగాహన కల్పించడానికి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని ఒకటి ఉంటుంది. ప్రతి విలేజ్కి వెళ్ళి, ప్రతి గ్రామానికి వెళ్ళి మీకు తెలియని విషయాల్ని మీకు అవగాహన కల్పించడానికి మేమంతా కూడా ప్రతి శనివారం వీలున్నప్పుడు వీలు చేసుకొని వచ్చి మీకు చెప్తాం. అవి ఎందుకు చెప్తున్నామంటే మీకు తెలియక సంతకం పెడతారు. అక్కడ కోర్టులోకి వచ్చి అయ్యా మేము అంత అమౌంట్ తీసుకోలేదు, మేము తీసుకున్న 10,000 వాళ్ళు 1,00,000 రూపాయలు చెక్ చేశారంటే మేమేం చేయలేము, ఎందుకంటే మీరు సంతకం పెట్టేసి ఉంటారు. అలాంటివి చేయకుండా ఉండడానికి మనము ఇలాంటి ప్రతి విలేజ్లోనూ అవగాహన కార్యక్రమం చేస్తూ ఉంటాం. అదేవిధంగా మనం పొలం అమ్ముతూ ఉంటాం కదా, పక్కన మన విలేజెస్లో పొలాలు అమ్ముతూ ఉంటాం కదా, పొలాలు తాకట్టు పెడుతూ ఉంటాం కదా, అవి కూడా వాళ్ళు కూడా అవసరానికి అమౌంట్ తీసేసుకుంటాం. తర్వాత కోర్టుకు వచ్చినాక అయ్యా మేము అంత అమౌంట్ తీసుకోలేమని చెప్పి చెప్పారనుకోండి, మేము వినం. ఎందుకంటే మేము డాక్యుమెంట్లే చూస్తాం, డాక్యుమెంట్లో మీ సంతకం ఉంటుంది చాలు. కాబట్టి మీరు 10 లక్షలు పెట్టినా 20 లక్షలు పెట్టినా మీరు ఆ అమౌంట్ కట్టాల్సిందేను. కాబట్టి ఒక డాక్యుమెంట్ మనం రాసేటప్పుడు జాగ్రత్తగా తెలిసిన వాళ్ళ చేత కూర్చోబెట్టి రాపించుకుంటే అది మీకు మంచిది. ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామంటే కొంతమైనా మీకు అవగాహన వచ్చి ఇక నుంచైనా మీరు మీ ఇంట్లో సమస్యలు ఉన్నప్పుడు ఒక లాయర్నో లేకపోతే ఒక తెలిసిన వాళ్ళ వ్యక్తిని కూర్చోబెట్టుకుని ఒక డాక్యుమెంట్ రాపించుకుంటే మనకు ఫ్యూచర్లో ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి.